మళ్ళీ మొదలైంది సీఎం పదవుల కోసం అటు Pawan కళ్యాణ్ తరపున Janasena, అది కూడా ఇతర దేశాల్లో, గల్ఫ్ దేశాల్లో నిరంతర కృషి చేస్తామని చెప్తున్నారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో నారా Lokesh ని ఇమీడియట్గా ఆ సీఎం సీట్లో కూర్చోబెట్టాలి అనే ఒత్తిడి కూడా తెలుగు తమ్ముళ్ళ నుంచి Chandrababu గారి మీద పెరిగిపోయిందట. అంటే ఇక సమయం లేదు, అర్జెంటుగా నారా Lokesh ని ముఖ్యమంత్రిని చేయాల్సిందే అనే డిమాండ్ కూడా పెరుగుతుందట. ఇప్పటికే Pawan కళ్యాణ్ ప్రధానంగా ఆవిర్భావ దినోత్సవ వేడుకల తర్వాత ఆయనకు వచ్చిన అశేష జనవాహిని, అంటే ఆ స్థాయిలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు తానొక్కడే నిర్వహించుకోవడం, ఎక్కడా తెలుగుదేశం పార్టీ ప్రస్తావన రాకపోవడం, ఎక్కడా Chandrababu నాయుడు గారికి కనీస కృతజ్ఞతలు ఆ వేదిక మీద చెప్పకపోవడం, ఎక్కడా నారా Lokesh ప్రస్తావన తీసుకురాకపోవడం, కనీసం నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఉన్న వర్మ, మాజీ ఎమ్మెల్యే వర్మ పేరు కూడా ప్రస్తావించకపోవడంతో తెలుగుదేశం పార్టీ అయితే రగులుతోందట. ఇమీడియట్గా తమ సత్తా చూపించాలి అంటే నారా Lokesh ని ముఖ్యమంత్రి చేయాల్సిందే అనే డిమాండ్ కూడా పెరుగుతుందట. అంతర్మదనంగా చాలా అంశాలే చర్చించుకుంటున్నారు, చాలా అంశాలు ప్రస్తావనకు వస్తున్నాయి అనేది. ఏది ఏమైనా నారా Lokesh విషయంలో త్వరలోనే ఒక కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉంది అనేది నిపుణుల అంచనా.